ఇరవై మూడో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చంద్రబాబు గారు గోదేశ ప్రభుత్వం స్థాపించి ఏర్పాటు చేసి దాదాపు పదహైదు నెలలైతే ఉంది పదహైదు నెలల కాలంలో మనం చూసినట్టయితే ఎంతో మంది మీ అందరినీ కాలం గురించి ట్యాంకర్లతో నీళ్లు నింపి ఓపెన్ చేసిన పోయిన కాలం కూడా చూసాము కానీ నిజమైన పచ్చిపోతల పథకం ద్వారా కక్షణ ప్రాణంకి నీళ్లు వదలడం అలాగే తలమనేరు నియోజకవర్గం మరియు గంగవరం మండలం పత్పత్తూరు గుండగల్లు పంచాయతీల మధ్య బొమ్మనపల్లి గ్రామం నందు ఈ కాలం ప్రవహిస్తా ఉంది ఈ రోజు పత్పతురు గ్రామంలోకి అక్కడ డిస్టిగేషన్ మోటార్ దగ్గరికి వస్తాయి వీళ్ళు ఆల్రెడీ అక్కడికి చేరిపోయాయి అయితే ఆ మోటార్ల ద్వారా కుప్పం నియోజకవర్గానికి నీళ్లను తరలించే ఏర్పాటు త్వరితగతిన చేసిన చంద్రబాబు గారికి మా ప్రాంత ప్రజలు మరియు కుప్పం ప్రాంతాల ప్రజలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అలాగే ఈ నీళ్లంతా కూడా ట్యాంకర్లతో నింపిన నీళ్లు కాదు ఇది వేగం చూడొచ్చు ఈ సౌండ్ చూడొచ్చు ఇదంతా కూడా మనం నిజంగా అక్కడి నుండి మంత్రినివాసాల ద్వారా నీళ్లు ప్రవహిస్తా అనేది మనం వీడియో ద్వారా మనం ప్రజలకు అందరికీ కూడా తెలియజేసే ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది అయితే ఇంతటి పెద్ద ఎత్తున ఇంతటి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని కోనుకుని మొత్తం కాలవ మొత్తానికి కూడా సిమెంట్ చట్టాలు వేసి ఏమాత్రం ఒక ఈ ప్రోగ్రాంలో మనం డ్యామేజ్ జరగకుండా ఎక్కడ ఏ వాటర్ ఏ నీళ్లు వదిలినా కూడా చివరి ప్రాంతానికి ప్రతి బొట్టు చేరే విధంగా ఇంత పెద్ద ఎత్తున కార్యాన్ని తలపెట్టిన కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా ఈ ప్రాంత ప్రజలు మనమంతా కూడా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అయితే ఇది చూస్తామంటే చాలా ఆనందం అనిపిస్తా ఎంత పోగా ఎంత దీన్గా వస్తా అనేది మనం చూడొచ్చు అటువైపు అట్లా చూడండి ఇదంతా కూడా మనం పూర్తడేది మత్పత్తురు మరియు గుండుగల్లు పంచాయతీల మధ్య ఉన్న బొమ్మనపల్లి గ్రామం నందు చిత్తూరు జిల్లా బలమనే నియోజకవర్గం గంగవరం మండలం సత్పుత్తూరు మరియు గుండగలు గ్రామాల మధ్య ఈ నీటి ప్రవాహం ఇంత వేగంగా జరుగుతా ఉంది నేను కలలో కూడా ఊహించలేదు రెండు వేల పద్నాలుగులో ఈ కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు చివరి